People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఒక దేశం ఒకే ఎన్నిక విధానాన్ని ఇప్పటికే మా మద్దతు ప్రకటించిన చంద్రబాబు. డిస్కంల ప్రైవేటీకరణపై ఏఐపీఈఎఫ్ ఆందోళన. దేశవ్యాప్తంగా ఇరవై ఏడు లక్షల మంది ఇంజనీర్ల నిరసన. జడ్జీలు ఫేస్బుక్ వాడొద్దు, గుర్రంలా పనిచేయాలి: సుప్రీంకోర్టు. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. తెలుగు రాష్ట్రాల్లో వానలు కురిసే అవకాశం. వైసీపీ పబ్బం గడుపుకోవడానికి ఏది పడితే అది మాట్లాడుతుందని ఆరోపించారు. వైసీపీ నేతలు ప్రజల్లో ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయారని విమర్శించారు. వైసీపీ చేసే నాటకాలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని అన్నారు. రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వం కొనసాగుతుందని పేర్కొన్నారు. స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు డాక్యుమెంట్ను మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని, వర్సిటీలు, కళాశాలలు, పాఠశాలలతో పాటు ప్రతి చోట చర్చ జరగాలని కోరారు. విజన్ రెండు వేల ఇరవై సాకారమైన తీరును నేటి తరం తెలుసుకోవాలన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు ఒకరోజు కోసం పెట్టి వదిలేసేది కాదు అన్నారు. భవిష్యత్తు తరాల బాగు కోసం చేసే ప్రయత్నంలో అందరి భాగస్వామ్యం కావాలని, రేపటి తరం భవిష్యత్తు కోసమే విజన్ రెండు వేల నలభై ఏడు అని తెలిపారు. సాగునీటి సంఘాలు, సహకార, ఇతరత్ర ఎన్నికల షెడ్యూల్ ప్రకారమే జరుగుతాయని వెల్లడించారు. దేశంలో జమిలీ ఎన్నికలపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు. జమిలీ అమల్లోకి వచ్చిన ఎన్నికలు జరిగేది రెండు వేల ఇరవై తొమ్మిదిలోనేనని స్పష్టం చేశారు. విజయవాడలో శనివారం చంద్రబాబు మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఒక దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే మా మద్దతు ప్రకటించామని వెల్లడించారు. యూపీలో రెండు డిస్కంలను ప్రైవేటీకరణకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను నిరసిస్తూ అఖిల భారత విద్యుత్ ఇంజనీర్ల సమాఖ్య శుక్రవారం దేశవ్యాప్తంగా ఆందోళనలను నిర్వహించింది. పూర్వాంచల్ విద్యుత్ వితరణ్ నిగమ్ లిమిటెడ్, దక్షిణాంచల్ విద్యుత్ నిగమ్ వితరణ్ నిగమ్ లిమిటెడ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేపట్టిన ఈ ఆందోళనల్లో ఏఐపీఈఎఫ్కు చెందిన దాదాపు ఇరవై ఏడు లక్షల మంది సభ్యులు పాల్గొన్నట్టు ఆ సమాఖ్య చైర్మన్ శైలేంద్ర దూబే వెల్లడించారు. లక్నో, వారణాసి, ఆగ్రా, చండీగఢ్, ముంబై, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్, తిరువనంతపురం, విజయవాడ, గువాహటి, నాగపూర్, రాయ్పూర్, జబల్పూర్, భోపాల్, సిమ్లా, జమ్మూ, శ్రీనగర్, డెహ్రాడూన్, పటియాలా, రాంచీ తదితర ప్రాంతాల్లో ఈ నిరసన కార్యక్రమాలను నిర్వహించినట్లు తెలిపారు. డిస్కంల ప్రైవేటీకరణను ఆపే వరకు నిరసనలను కొనసాగిస్తామని దూబే స్పష్టం చేశారు. న్యాయమూర్తులు ఋషి, సన్యాసి మాదిరిగా జీవించాలని, గుర్రాల మాదిరిగా పనిచేయాలని సుప్రీంకోర్టు చెప్పింది. న్యాయ సంబంధిత అంశాల్లో వ్యక్తిగత అభిప్రాయాలను వ్యక్తం చేయకుండా సంయమనం పాటించాలని, సామాజిక మాధ్యమాలను వాడవద్దని తెలిపింది. తీర్పులపై వ్యక్తిగత వ్యాఖ్యలు చేయవద్దని కోరింది. న్యాయ వ్యవస్థలో తళుకు బెళుకు ఆకర్షణలకు చోటు లేదని వివరించింది. మధ్యప్రదేశ్లో ఇద్దరు మహిళా న్యాయమూర్తులు తన ప్రొఫెషన్ కాలంలో సంతృప్తికరంగా పనిచేయలేదని మధ్యప్రదేశ్ హైకోర్టు నిర్ధారించింది. ఆ ఇద్దరిని పదవి నుంచి తొలగించింది. వీరిద్దరూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్లపై విచారణ సందర్భంగా justice B V Nagarathna, justice N Koteswara Singh ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. బంగాళాఖాతంలో ఈ నెల పదిహేను నాటికి మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. దక్షిణ అండమాన్ సముద్రం మీదుగా శనివారం నాటికి ఉపరితల ఆవర్తనం విస్తరించే సూచనలున్నాయని, ఆదివారం ఇది అల్పపీడనంగా బలపడుతుందని పేర్కొంది. అల్పపీడనంగా మారిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ తమిళనాడు తీరానికి చేరువవుతుందని పేర్కొంది. ఈ అల్పపీడనం ప్రభావంతో ఈ నెల పదహారున ఏపీలోని నెల్లూరు, ప్రకాశంతో పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. పదిహేడున కోస్తా, రాయలసీమల్లో పలుచోట్ల మోస్తరు వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని చెప్పింది. ఇటీవల బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన విషయం తెలిసిందే. ఆ తర్వాత తీవ్ర అల్పపీడనంగా మారి బలహీనపడింది. ఇక తెలంగాణలో రాగల వారం రోజుల పాటు వాతావరణం పొడిగా ఉంటుందని వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఉదయం వేళల్లో పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని, రెండు రోజుల్లో అక్కడక్కడ కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. ఈ నెల పద్నాలుగు నుంచి పదిహేడవ తేదీ వరకు పొడి వాతావరణం ఏర్పడుతుందని, పద్దెనిమిది నుంచి తేలికపాటి ఒక మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ వివరించింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.